హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అవిసె గింజలతో మనం అవిసె గింజల పొడి కారం చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర కప్పు లేదు కాబట్టి నేను గ్లాస్తో తీసుకున్నాను. ముప్పావు గ్లాసు అవిసె గింజలు తీసుకొని దాన్ని బాగా రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసిన తర్వాత అవి చిటపట అంటే సరిపోతుంది. ఇక తర్వాత దించేసుకోవటమే. తర్వాత పావు కప్పు పల్లీలు తీసుకొని దాటి వాటిని కూడా బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా వేయించుకుంటున్నానో ఇలా వస్తే సరిపోతుంది. ఇక తర్వాత దించేయటమే. తర్వాత ది అవిసె గింజల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. మినప్పప్పు ఒక పావు కప్పు తీసుకొని దాన్ని బాగా రోస్ట్ చేయాలి. చూడండి, నేను సిమ్లో ఉంచి రోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే సిమ్లో ఉంచే రోస్ట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి మంచిగా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి ఏ విధంగా రోస్ట్ చేయాలో. అలా చేసి కొంచెం ఆరబెట్టాలి. తర్వాత కొంచెం ధనియాలు ఒక పావు కప్పు తీసుకొని వీటిని కూడా అలాగే రోస్ట్ చేయాలి. లైట్గా చేసి వాటిని కూడా చల్లారేంత వరకు అక్కడ ఉంచాలి. తర్వాత వాటి తర్వాత కొంచెం నాకు సరిపడా అంత ఎన్ని సరిపోతాయో కారానికి అన్నీ నేను ఒక పదిహేను ఎండుమిర్చి వేసాను, మూడు రెమ్మలు కరివేపాకు వేసాను. వేసి వాటిని కూడా అలాగే రోస్ట్ చేస్తూ ఉండాలి. చూడండి నేను ఎలా రోస్ట్ చేస్తున్నానో, కొంచెం కూడా ఆయిల్ వేసే పని లేదు. అలా రోస్ట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి జీలకర్ర మంచిది కాబట్టి వేసుకోవచ్చు. అట్లా వేసిన తర్వాత వాటిని కాసేపు వా మొత్తం దించేసి వాటిని కాసేపు ఆరనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. అవిసె గింజల వల్ల మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అవి హెల్త్కి, గుండెకు చాలా ఉపయోగపడతాయి. మనకి కొవ్వు, కొలెస్ట్రాల్ ఉన్న వాటిని కూడా అవిసె గింజలు తీసేస్తాయి. మన ఆరోగ్యానికి చాలా హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. అవి మిక్సీలో వేసుకొని చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా మిక్సీ చేశానో. బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా కూడా సరిపోతుంది. నేను అలాగే బరకగా ఉండేటట్టే పట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా పట్టుకున్నానో. తర్వాత నా చిన్న మిక్సీ కాబట్టి ఇంకోసారి వేయాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, అయితే మనకి ఉప్పు కూడా తగినంత వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మొత్తం పట్టిన తర్వాత అవి ఎలా ఉన్నవి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకొని దాంట్లో వేసుకొని చేత్తో కలుపుకుంటే మొత్తానికి మిక్స్ అయిపోతుంది, సరిపోతుంది ఫ్రెండ్స్. అలా మిక్స్ చేస్తే పొడికారం.